హాయ్ ఫ్రెండ్స్, రాగి పిండిని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని రాగి జావని ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో చూద్దాం. రాగి పిండితోటి రాగి జావ చేసుకుని తాగితే హెల్త్కి చాలా మంచిది. చిన్నపిల్లలేంటి పెద్దవాళ్ళేంటి ఈ రాగి జావని ఎవరైనా తాగొచ్చు. ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి డైజెషన్ చాలా బాగుంటుంది. హిమోగ్లోబిన్ ఇంప్రూవ్ అవడానికి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. మేము ఎప్పుడు ఇండియా నుండి వచ్చేటప్పుడు రాగి పిండిని తీసుకొస్తుంటాను. అది పురుగు పట్టడం, పాడైపోవడం అంటూ జరుగుతూ ఉంటుంది. సరిగ్గా స్టోర్ చేసుకోకపోవడం వల్ల కూడా ఇలాగ జరుగుతూ ఉంటాయి. అందుకని నేను ఇలాగ ఈసారి రాగులనే తెచ్చుకున్నాను. పిండి తీసుకొస్తే పాడైపోతుంది, పడేస్తున్నాను, చాలా బాధ అనిపిస్తుంది. ముందుగా ఈ రాగులు తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత వీటిలో అయితే ఏమీ లేవు, చాలా క్లీన్గా ఉన్నాయి. కడిగిన తర్వాత ఇలాగ ఆరబెట్టుకోవాలి. బాగా ఆరిన తర్వాత వీటిని పౌడర్ చేసుకోవాలి. కడిగిన తర్వాత వాటర్ అసలు ఏమీ లేకుండా పొడిగా ఒక క్లాత్తో తుడుచుకుని ఇలాగ ఒక ప్లేట్లో ఆరబెట్టుకోవాలి. తొందరగా ఆరిపోతాయి. ఎండలో కూడా ఆరబెట్టుకోవచ్చు, మాకు ఎండ రాదు, అందుకని నేను ఫ్యాన్ కింద ఆరబెట్టాను. మిక్సీ జార్లో తీసుకుని ఇలాగ పొడిగా ఉన్న రాగుల్ని పౌడర్ చేసుకోవాలి. ఇలా నేను వారానికి సరిపడా రాగి పౌడర్ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా అప్పటికప్పుడు పౌడర్ని ప్రిపేర్ చేసుకుని దీంతో రాగి జావని చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ రాగి పిండితోటి నేను దోశ కూడా వేసుకుంటాను, ఇడ్లీ కూడా చేస్తూ ఉంటాను. ఇలాగ డైరెక్ట్గా రాగులను తీసుకుని, అంతేకాదు బెల్లం వేసుకుని రాగి పిండితోటి రాగి బూరెలను కూడా చేసుకోవచ్చు. పిల్లలకి చాలా ఇష్టపడి తింటారు. పెట్టడం వల్ల కూడా చాలా ఆరోగ్యం కూడా. ఎక్కువగా పిల్లలు రాగి జావ తాగడానికి ఇష్టపడరు. మా పిల్లలు అయితే తాగడానికి అస్సలు ఇష్టపడరు. ఇలాగ పిండి చేసుకున్న తర్వాత దీనిని ఇలాగ జల్లించుకోవాలి. షాప్లో తీసుకున్న పిండిలో అయితే చాలా వరకు ఇసుక ఉంటుంది. ఎన్నిసార్లు జల్లించినా సరే రాగి జావ చేసుకున్నప్పుడు ఇసుక వస్తూనే ఉంది. అందుకని షాప్లో కొనడం మానేసాము. ఇండియా నుండి వచ్చేటప్పుడైతే ఒక 2 కేజీలు పిండి తెచ్చుకునేదాన్ని, మిల్లు పట్టించిన పిండి. అదైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే స్టోర్ చేసుకోవచ్చు. నేను బయట పెట్టేయడం వల్ల పిండి పాడైపోవడం, పురుగు పట్టడం అంటే జరిగేది. అందుకని నేను పడేసేదాన్ని. ఇలాగ వారానికి సరిపడా పిండిని అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకునేదాన్ని. ఈ చిట్కా నేను మా అత్తగారి దగ్గర నేర్చుకున్నాను. ఆమె అలాగే చేస్తుంటుంది. ఇలా చేసుకుని అప్పటికప్పుడు రాగి జావ ప్రిపేర్ చేసుకుని మాకు ఇచ్చేది మేము హాలిడేస్కి వెళ్ళినప్పుడు. నేను కూడా అదే ఫాలో అవుతున్నాను. అందుకనే నేను రాగుల్ని కొనుక్కున్నాను. బెల్లం కూడా వేస్తే చాలా బాగుంటుంది రాగి జావ. లేదంటే కొంచెం సాల్ట్ వేసుకుని అయినా తాగొచ్చు. నేను కొంచెం ఆర్గానిక్ బెల్లం అయితే వేస్తుంటాను. ఇలా బెల్లం వేసుకుని కొంచెం చిటికెడు సాల్ట్ వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. 2 గ్లాసులైనా రాగి జావ తాగేయచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా స్కిప్ చేయొచ్చు. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసిన పిండితోటి రాగి జావని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని దానికి సరిపడినంత ఒక 2 స్పూన్ల రాగి పిండికి 2 గ్లాసుల వాటర్ అయితే సరిపోతుంది. వాటర్ని తీసుకుని బాగా హీట్ చేసుకోవాలి. బాగా బాయిల్ అయిన తర్వాత 2-3 స్పూన్ల రాగి పిండిని ఒక వేరొక గ్లాసులో కలుపుకోవాలి. రాగి పిండి వెంటనే కరిగిపోతుంది ఉండలు కట్టకుండా. ఒకవేళ పిండి సరిపోకపోతే మళ్ళీ ఇంకొక స్పూన్ యాడ్ చేసుకుని ఇలాగ కలుపుకుని వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్లోని రాగి జావని తాగేటట్టుగా కానీ తినేటట్టుగా కానీ చేసుకోవచ్చు. కొంచెం చిక్కగా చేసుకుంటే స్పూన్తో తినడానికి బాగుంటుంది. లేదంటే జావలా చేసుకుని గ్లాసులో వేసుకుని తాగితే చాలా బాగుంటుంది. వాటర్లోని వేసుకున్న తర్వాత ఇలాగా పాలు కానీ పంచదార కానీ బెల్లం కానీ ఏమీ వేయకుండా ఇలాగా ఉడికించుకున్న తర్వాత చల్లారిన తర్వాత అందులో పెరుగు కూడా వేసుకుని తాగుతారు చలవ చేయడానికి. అది కూడా ఒక పద్ధతి. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు సరిపడినంత బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఆర్గానిక్ బెల్లం పొడిని యూజ్ చేస్తున్నాను, హెల్తీగా చేస్తున్నాను. ఇలాగ చేసి పెడితే పిల్లలు కూడా తాగుతారు ఇష్టంగా. అందుకని నేను ఈ విధంగా బెల్లం కలుపుతున్నాను. మిల్క్ కూడా యాడ్ చేస్తాను. హెల్తీగా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఇవేమీ యాడ్ చేయని అవసరం లేదు. ఇలా రోజు ఒక గ్లాసు రాగి జావ తాగడం వల్ల ఎముకలు బలంగా ఉండడమే కాకుండా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. బెల్లం కరిగిన తర్వాత ముందుగా కలుపుకున్న రాగి పిండి వాటర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. వాటర్లో పిండిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది, చిక్కబడిపోతాయి. కొంచెం పలుచగా అనిపిస్తే ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. వాటర్లో కలుపుకొని ఇందులోనే యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్కి ఒక స్పూన్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఉండలేమీ లేకుండా బాగా కలుపుకోవాలి. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి డైజెషన్కి చాలా మంచిది. రాగి జావ బాగా ఉడికి దగ్గర పడినప్పుడు ముందుగా మరిగించుకున్న పాలను కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం యాడ్ చేస్తే సరిపోతుంది. పాలు యాడ్ చేయకపోయినా కూడా చాలా బాగుంటుంది. ఇలాగ రాగి జావ బాగా ఉడికి దగ్గర పడినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోవాలి. ఇందులో కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుంది. తాగడానికైతే ఈ కన్సిస్టెన్సీలో ఉంటే బాగుంటుంది. వేడివేడిగా రాగి జావ అయితే రెడీ అయిపోయింది. పిల్లలకు కూడా ఇలా చేసి ఇస్తూ ఉంటే వాళ్ళకు కూడా అలవాటు అవుతుంది. కాల్షియం కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి షుగర్ పేషెంట్స్ బోన్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ విధంగా రాగి జావను అయితే చేస్తుంటాను. ఒక్కొక్కసారి తినేటట్టు చేస్తుంటాను, చిక్కగా చేస్తాను. అలా చేసినప్పుడు బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తాను. బ్రేక్ఫాస్ట్ అయితే ఇంకేమి తిన్ను, ఇలా రాగి జావ ఒకటే తింటాను. దీంట్లో మిల్క్ కానీ బెల్లం కానీ ఏమీ యాడ్ చేయలేదు. వాటర్లోని ఇలా రాగి పౌడర్ని కలుపుకొని మరుగుతున్న వాటర్లో యాడ్ చేశాను అంతే. చిక్కబడిన తర్వాత ఇలాగ బౌల్లో వేసుకుని చల్లారిన తర్వాత తింటాను. ఇది బ్రేక్ఫాస్ట్ లాగా తినడానికైతే కొంచెం హెవీగా ఉంటుంది, అందుకని ఇలా చేస్తుంటాను. ఇది ఫ్రెండ్స్, ఇంట్లోనే ఫ్రెష్గా రాగి పిండిని ప్రిపేర్ చేసుకుని రాగి జావని ఎలా చేసుకోవాలో చూసారు కదా. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
Bangkok muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. మరిన్ని రెసిపీస్ కోసం పక్కన బెల్ సింబల్ అయితే ప్రెస్ చేయండి. Thanks for watching. Next మరొక మంచి రెసిపీ తోటి మళ్ళీ కలుద్దాం.